ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం, ఏఎస్పేట, ఆత్మకూరు టౌన్కి చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు టీడీపీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం నుంచి రాష్ట్ర టీడీపీ రైతు సంఘం ఉపాధ్యక్షుడు రావూరి సుందర్రామిరెడ్డి, అనంతసాగరం మండలం టీడీపీ కన్వీనర్ సడ్డా రవీంద్రారెడ్డి, జనసేన నాయకుడు ఎస్కే కాజావలి, ఏఎస్పేటకు చెందిన జూనియర్ బాషాలతో పాటు ఆత్మకూరు టౌన్కి చెందిన యువ నాయకుడు ప్రణీత్ నేతృత్వంలో నూట యాభై మంది యువకులు ఎంపీ విజయసాయిరెడ్డితో పాటు Atmakur M L A Mekapati Vikram Reddy, Nellore Y C P incharge Adala Prabhakar Reddy, party జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిల సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ విజయసాయిరెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం విజయసాయిరెడ్డి మేకపాటిలో మాట్లాడారు. జగన్ పరిపాలన నచ్చి టీడీపీ, జనసేన నాయకులు తమ పార్టీలోకి రావడం సంతోషకరమన్నారు. ఈ ఎన్నికల తర్వాత టీడీపీ కనిపించే పరిస్థితి ఉండదని ఎద్దేవా చేశారు. ఇది చంద్రబాబుకి అవమానకరమన్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీదే విజయమని ధీమా వ్యక్తం చేశారు.
నలభై సంవత్సరాల పాటు ఒక పార్టీలో పనిచేసి సుందర్రామరెడ్డి గారు కానీ, రవీంద్ర రవీంద్రారెడ్డి గారు కానీ, ఖాజావలి కానీ, బాషా గారు కానీ, వారితో పాటు ఈరోజు నూట యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా ఈ యొక్క ఒక సంచలనమైనటువంటి విషయం. నా నాలుగు దశాబ్దాల కృషి ఒక పార్టీలో వదులుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల ఇచ్చినటువంటి సుపరిపాలన, అమలు చేసినటువంటి లబ్ధి పథకాలు, లబ్ధి సంక్షేమ పథకాలు, చూపించినటువంటి అభివృద్ధి, వీటన్నిటికీ ఆకర్షితులై ఈరోజు వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వారికి వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం తెలుగుదేశం పార్టీలో మనకెంతో ఉపయోగపడుతుంది. మన నాయకత్వంతో మమైకమై మన పార్టీ యొక్క అభివృద్ధి, మన పార్టీ యొక్క విజయానికి వీరందరూ కూడా శక్తి వంచన లేకుండా మనస్ఫూర్తిగా కృషి చేస్తారు. ఇది ఒక ఆరంభం మాత్రమే. విక్రమ్ రెడ్డి గారు చెప్పినట్లుగా రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆ ఆ యొక్క భ్రాంతిలో ఉన్నటువంటి నాయకత్వం, నాయ భ్రాంతి, నాయకత్వ భ్రాంతి వదులుకొని మన పార్టీకి చేరేటటువంటి సంఖ్య మరింత కూడా క్రమంగా పెరుగుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడే కాదు, గతంలో కూడా ప్రతి రాజకీయ పార్టీతో కూడా అనుసంధానమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో బీజేపీ కావచ్చు, యూపీఏ కావచ్చు, ఎన్ ఎన్డీఏ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీతో సిద్ధాంతం అన్నటువంటిది లేకుండా, విధి విధానాలు అన్నటువంటివి లేకుండా, రాజకీయమే పరమావధిగా, అధికారమే పరమావధిగా నడుచుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు వస్తున్నారు అని అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సినటువంటి విషయం, అవమానకరమైనటువంటి విషయం. ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీతో ఎలా అయితే జతగట్టారో ఆ రోజే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చరి ఈ యొక్క చరిత్ర అన్నటువంటిది పరిసమాప్తం అవుతుంది. దానికి సర్వైవల్ అన్నటువంటిది లేదు. ఎన్నికల తరువాత తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఉండదు. చంద్రబాబు నాయుడికి ఇది ఆఖరి ఎన్నిక, ఎన్నికలవుతాయి. తెలుగుదేశం పార్టీ అటు జనసేన కానీ బీజేపీలో రెండు కలిసిపోయేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే చంద్రబాబు నాయుడు ఇది ఆఖరి ఎన్నిక కాబట్టే ఈ రకమైనటువంటి మాయావిలాగా తయారై అయ్యే ఇంప్లిమెంట్ చేయలేనటువంటి అసంబద్ధమైనటువంటి ప్రామిసులు చేస్తూ, హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టేదానికి, బాగా సమాజంలో ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ ధనవంతుల్ని పార్టీలోకి తీసుకుని ధనాన్నే ముఖ్యంగా పెట్టి ఈరోజు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేయడం అన్నటువంటిది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం దేశ రాజకీయాల్లో. కాబట్టి తెలుగుదేశం పార్టీ కాలక్రమేణా ఈ ఎన్నికల తరువాత నలభై సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల తరువాత దాని చరిత్ర పుటల్లో కలిసిపోతుంది, చరిత్ర పుటల్లో కలిసిపోతుంది అన్నటువంటి విషయం ఇది నగ్న సత్యం, జరగబోతా ఉంది. Thank you, ధన్యవాదాలు.
ముందుగా రాజ్యసభ ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారికి, కరెంట్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జు చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఎంపీ గారు బీదా మస్తాన్రావు గారికి, గూడూరు ఇన్ఛార్జు మురళీ గారికి, మిగతా ఇక్కడికి వచ్చిన కోటారెడ్డి గారికి, మిగతా ఆత్మకూరు నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ గత పదిహేను రోజుల నుంచి నెల్లూరులో ఏ విధంగా రాజకీయాలు మారాయో మీ అందరికీ బాగానే తెలుసు. వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ తరఫున మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారి పేరు ఎప్పుడు ప్రకటించారో అప్పటి నుంచి దాదాపు ప్రతి కాన్స్టిట్యున్సీలో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీలో పనిచేసే నాయకులు కూడా ఇష్టపడి మన పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈరోజు సుందరయ్య గారు, రవి గారు, అదేవిధంగా కాజా గారు, జునేద్ బాషా గారు, వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీకి అండగా ఉంటూ ఈ నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా కృషి చేసి కూడా అప్పుడు అన్ని దాదాపు నలభై సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వచ్చారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కానీ, దాని తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఎవరు మంచి చేయబోతున్నారని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఈ ఎలక్షన్ టైంలో మాత్రం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.